నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీలో కొంత టికెట్ల కోసం ఆశావాహులు క్యూ కడుతున్నారు. జనరల్ సీట్లతో పోల్చుకుంటే రిజర్వ్డ్ సీట్లకు తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల కోసం తీవ్రంగా పోటీ నెలకొంది అని చెప్పేసి కూడా కొంత టీపీసీసీ పెద్దలే ఆ సీట్ల విషయంలో కూడా కొంత ఆచితూచి అడుగులు వేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో మాలా మాదిగ సామాజిక వర్గం నేతలు తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నారు. దీంతో ఎవరికి టికెట్ ఇవ్వాలనే దానిపై కొంత కాంగ్రెస్ పార్టీలో కొంత తీవ్ర కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో సామాజిక సమీకరణాల ద్వారా చూస్తే మూడు ఎస్సీ రిజర్వ్కు సంబంధించి స్థానాలు ఉన్నాయి. సో వీటిలో రెండు సీట్లను మాదిగ సామాజిక వర్గానికి, ఒక సీటును మాల సామాజిక వర్గానికి కేటాయించాల్సి ఉంటున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ అంటూ కేంద్రం ముందడుగు వేసింది. సో దీంతో పాటు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించుకున్నట్లయితే మొత్తం ముందుండి కూడా నడిపిస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ ఇప్పటికే బీజేపీకి మద్దతు ప్రకటించిన నేపథ్యంలో మెజారిటీ మాదిగకు సంబంధించి ఓట్లు బీజేపీకి మళ్ళీ అవకాశాలు ఉంటాయి కాబట్టి దానిని చెక్ పెట్టేలాగా కాంగ్రెస్ కూడా కొంత మాదిగ సామాజిక వర్గానికి ప్రాధాన్యత కల్పించాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక రాష్ట్ర మంత్రివర్గ విషయానికి వస్తే మాదిగ సామాజిక వర్గానికి చూసుకున్నట్లయితే ఒక స్థానం కల్పించింది కాంగ్రెస్. సో మాల సామాజిక వర్గానికి చూసుకుంటే ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు స్పీకర్ పదవి కూడా కట్టబెట్టడంతో అధిక ఓటు బ్యాంకు ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గంతో కాంగ్రెస్ పట్ల కొంత అసంతృప్తి పెరిగింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆ అసంతృప్తులకు సంబంధించి చల్లారాలంటే మాత్రం ఇప్పుడు రెండు సీట్లకు సంబంధించి మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది కాంగ్రెస్లో అని చెప్పేసి తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో పెద్దపల్లి సీటు చూసుకుంటే వివేక్ వెంకటస్వామి కొడుకు వంశీతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుండి రీసెంట్గా పార్టీలో చేరినటువంటి ఎవరైతే ప్రస్తుత ఎంపీ వెంకటేష్ నేత ఉన్నారో ఈ మధ్య గట్టిగా పోటీకి నెలకొంది వీరిద్దరి మధ్య. సో వంశీ మాల సామాజిక వర్గం కావడంతో వంశీకే టికెట్ దక్కుతుందా అనే సందిగ్ధం కూడా నెలకొంది. సో ఒకవేళ ఇక్కడ మాల సామాజిక వర్గానికి ఇస్తే మిగతా స్థానాల్లో వరంగల్ కానీ ఇటు నాగర్ కర్నూలు సీట్లకు సంబంధించి మాదిగల కేటాయించాల్సి ఉంటుంది. సో మరొక వైపు వంశీకి ఈ సీటును అధిష్టానం కొంత ప్రామిస్ చేసినట్లు కూడా పూర్తి స్థాయిలో వార్తలు బయటికి వస్తుండటంతో అక్కడ ప్రచారానికి సంబంధించి దిగారు. సో వివేక్ సంబంధించి ఫ్యామిలీ. సో సాధారణంగా సిట్టింగ్ మీద కొంత కాస్త వ్యతిరేకత ఉంటుంది కాబట్టి నేతగాని వెంకటేష్తో పోల్చుకుంటే వివేక్ సంబంధించి ఆ టికెట్ దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే వివేక్ కొడుకి కూడా టికెట్ దక్కే అవకాశాలు కొంత ఎక్కువగా ఉన్నాయి పార్టీలో అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక నాగర్ కర్నూలు విషయానికి వస్తే మాత్రం ఆ టికెట్ కోసం మల్లు రవితో పాటు సంపత్ల మధ్య తీవ్ర స్థాయిలో గట్టి పోటీ నెలకొంది. సో మల్లు రవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి టికెట్ దక్కించుకోవాలని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి పదవికి ఇచ్చినప్పటికీ కూడా ఎంపీ టికెట్ కోసం ఆయన పదవిని సైతం కూడా వదులుకొని ఆ పూర్తి స్థాయిలో ముందున్నటువంటి పరిస్థితి. సో దానితో పాటు ప్రచారంలో కూడా ఆయన తీసుకుపోతున్నారు. సో మల్లు రవిని కానీ ఆ పెద్దపల్లి టికెట్ వంశీకి ఇస్తే నాగర్ కర్నూలు టికెట్కు మల్లు రవికి ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ వంశీకి టికెట్ దక్కితే ఇక్కడ సంపత్కి టికెట్ దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇక వరంగల్ విషయానికి వస్తే సిరిసిల్ల రాజయ్యకు చైర్మన్ పదవి ఇవ్వడంతో సింగపురపు ఇందిర ఎవరైతే ఆ ప్రస్తుతం స్టేషన్ ఘన్పూర్ అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయి ఈమె ఇప్పుడు పార్లమెంట్కి ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. సో కానీ ఇందిరకు ఒకవేళ స్టేషన్ ఘన్పూర్కు సంబంధించి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా మహిళకి సంబంధించి అవకాశం కల్పించాలి అని చెప్పేసి మహిళా కేటగిరీలో తప్పనిసరిగా తనకి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆమె ఒక పక్క పట్టుబడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వీరితో పాటు మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఉన్నతాధికారులు కూడా కొంత టికెట్ ఆశిస్తున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో వారికి టికెట్ హామీ ఇస్తే రాజీనామాలు చేసి వరంగల్ బరిలో దిగేందుకు కూడా కొంత సమాయత్తం అవుతున్నారని కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. మాల మాదిగ సమీకరణ కొంత సమన్వయం పాటించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి ఎవరికి టికెట్ ఆ ఇవ్వబోతున్నారు అనేది కొంత ఇంకా తేలాల్సినటువంటి పరిస్థితి. సో మాదిగ సామాజిక వర్గానికి మెజారిటీ దృష్టిలో ఉంచుకొని రెండు స్థానాలు మాదిగ సామాజిక వర్గానికి ఇస్తారని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మిగిలిన ఒకటి ఏదైతే ఉందో అది మాల సామాజిక వర్గానికి సీటు ఎవరికి ఇస్తారు అనేది కొంత అంతటా ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి. సో మాల సామాజిక వర్గానికి కొంత పెద్దపల్లి దక్కుతుందా లేదా నాగర్ కర్నూలు దక్కుతుందా అనేది మరి కొంతకాలం మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.